హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా పొలాలు అయితే ఎక్కడికక్కడ మొత్తం అంతా కూడా కోతలు అయిపోయినట్టున్నాయి. మళ్ళీ వ్యవసాయానికి అయితే రెడీ చేసుకుంటూ ఉన్నారు. కొన్ని చోట్ల మాత్రమే మిషన్ కోతకి రెడీగా వాటిని అనుకూలంగా అయితే సెట్ చేసుకుని పెట్టుకుని ఉన్నారు. నాకు తెలిసి ఇవాళ రేపట్లో అయితే కటింగ్ అవ్వచ్చు నాకు తెలిసి. కోతలు వడ్లు అయితే చాలా మంచిగానే పడినాయి. ఒక్కొక్క చోట కొంచెం నల్లగా ఉన్నా సరే సో ఏదైనా సరే చాలా చక్కగా ఉంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయితే కోతలు అయిపోయినాయి అని అనుకోవాలి ఈ సంవత్సరానికి. దేవుడి దయవల్ల ఎవరు అయితే పెద్దగా నష్టపోయినట్టయితే లేరు, కొన్ని కొంతమంది తప్ప. వాళ్ళైతే ఒక నెల తర్వాత అయితే చేస్తారు. ఈ పక్కనే మామగారు ఇల్లు అయితే ఉందన్నమాట, మన చుట్టాలు అవుతారు. సో అట్టాను ఇక్కడి వరకు వచ్చాను కదా, మామగారు ఉన్నారో లేదో ఒకసారి చూద్దామని అయితే వచ్చాను. బట్ ఆవిడ ఎక్కువ వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఉంటుంది విజయవాడ. సో వచ్చాను కదా అని అయితే వచ్చాను. బట్ అంతా నిర్మానుష్యంగా ఉంది, ఆవిడైతే లేదని నాకు అర్థమవుతుంది. మా అమ్మగారి దగ్గర చేను కూడా కోత అయితే అవ్వలేదు ఇంకా. సో ఇల్లు అట్మాస్ఫియర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చుతుంది నిజంగా చెప్పాలంటే. ఈవిడను పక్కన హౌస్ ఏమో రెంట్కి ఇచ్చి అయితే ఉంటారనమాట. సో మామగారు అయితే లేరనుకుంటా, లాక్ అయితే చేసింది. మొత్తం అంతా కూడా ఖాళీ ఖాళీగా ఉంది. వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఉంటుంది నాకు తెలిసి. సరే వచ్చినప్పుడల్లా వెళ్ళి కనిపించడం అలవాటు కాబట్టి అయితే ఇటువైపు వచ్చాను. ఎంత ప్రశాంతంగా ఉంది అసలు పల్లెటూరు ఆ ఇల్లు అయితే నిజంగా ఎక్సలెంట్ కదా. Please watch it, subscribe.